శ్రీ పోలాప్రగడసత్యనారాయణమూర్తి గారి వ్యాస ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాస తోరణం పదిహేనవ చివరి భాగం. ప్రయాణం ప్రవాహం శ్రీశ్రీ రచన. అందుకే చెట్టంటే నాకెంతో ఇష్టం. ఎక్కడికి చెట్టు ఎప్పుడూ వెళ్ళదు కాబట్టి. ఇవాళ ఉదయం ట్రామ్ కోసం తపస్సు చేస్తూ చెట్టు కింద నిలబడి ఎక్కడికి నేస్తమ్మని చెట్టు నన్ను అడిగినట్టు అనిపించి, ఇంకెవరైనా ఈ ప్రశ్న అడిగితే మైలాపూర్ అని జవాబిచ్చి ఉంటా. నిజాన్ని మనం కొలిచే పొడుగు వెడల్పుల కాల పరిమితిలో నా జవాబు నిజంగానే కనపడి, కానీ చెట్టు వేసిందనుకున్న ప్రశ్న కాబట్టి మైలాపూరు నా గమ్యమని ఏ మొగం పెట్టుకొని జవాబివ్వగలను? తెల్లారగట్టే లేచి ఎందుకా ఈ వానలో నిలబడ్డావని చెట్టు గద్దిస్తే నేనేమైపోవాలి? చెట్టుతో ఎవరూ మాట్లాడలేరు. మనం ఎంత కొలిచి కొలిచి జవాబు చెప్పినా అది అబద్ధపు వాసనే కొడుతుంది. చెట్టుని ఎవరూ కొలవలేరు. మన ఆస్తుల్ని కొలుచుకోగలం. ఏదో ఒక పండుగ పేరు చెప్పి ఎవరో ఒక దేవుణ్ణి కొలుచుకోగలం. కానీ ప్రపంచ పర్యాప్తమైన చెట్టు తాలూకు ఆకుపచ్చని అహింసాత్మక సామ్రాజ్య వైశాల్యాన్ని ఎవరూ కొలవలేరు. ఇంతలో ట్రామ్ బండి వచ్చింది. నాకు నిలబడ్డానికి చోటు దొరికింది. నిలుసున్న పాటుగా నేనేమీ కదలకుండానే ఒక చోటు నుండి ఇంకొక చోటుకు చేరా. నిలుసున్నంతసేపు నా ఆలోచనలన్నీ చెట్టు గురించి. చెట్టులో నువ్వు చూసే నిశ్చితత్వం.